ప్రపంచంలోని సూర్య దేవాలయాలు కనిపించడం చాలా అరుదుగా ఉంటాయి. అయితే అనంతపురం జిల్లాలో ఒకే మండలంలో రెండు సూర్య దేవాలయాలు దర్శనమిస్తున్నాయి. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం చోళరాజులు నిర్మించినట్లుగా శాసనాలు చెప్తున్నాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలోని బూదగవి, ఆమిదాల గ్రామాలలో సూర్యదేవర దేవాలయాలు దర్శనమిస్తాయి. అయితే ఈ సూర్య నారాయణ స్వామి దేవాలయాలకంటూ ఒక ప్రత్యేకత ఉంది. దేశంలోనే మొదటిది కోనార్క్లో ఉండగా రెండవది ఆంధ్రప్రదేశ్లోని అసరవల్లిలో ఉంది. అయితే మూడవది మన అనంతపురం జిల్లా బూదగవిలోని సూర్యనారాయణ స్వామి దేవాలయం ప్రసిద్ధిగాంచిందని చెప్పవచ్చు. అనంతపురం జిల్లాలోని ఉరవకొండ మండలంలో రెండు సూర్య దేవాలయాలు ఉండగా ఒకటి బూదగవిలో ఉంది, రెండవది ఆమిదాల గ్రామంలో ఈ మధ్య కాలంలోని శాసనాల ద్వారా వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఈ రెండు దేవాలయాలను ఒకే రోజున రథసప్తమి రోజున దర్శించుకుంటే సర్వ రోగాలు నయమవుతాయని భక్తుల అపార నమ్మకం. అయితే ఇప్పటికే రథసప్తమి సందర్భంగా ఈ దేవాలయాల వద్ద భక్తులు బారులు తీరిన దృశ్యాలను మనం వీడియోలో చూడవచ్చు. అయితే ఇలాంటి సూర్య దేవాలయాలు చాలా అరుదుగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే మీరు కూడా ఈ సూర్య దేవాలయాలు చూసారా?
శ్రీ బూదిగా సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు ఈరోజు రథసప్తమి సందర్భంగా స్వామివారికి, శ్రీ రామలింగేశ్వర స్వామివారికి మరియు సూర్యనారాయణ స్వామివారికి పంచామృతాభిషేకంతో పాటు ఇక్కడ నవగ్రహ హోమము, అరుణ హోమము, సూర్య నమస్కారాలు, తర్వాత ఛాయా ఉషాదేవి సమేత సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తర్వాత కార్యక్రమం తర్వాత అన్నదాన వితరణ ఉంటుంది. అందరూ కూడా భక్తాదులు వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదాన వసతి ఏర్పాటు చేసినారు. వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాలని ప్రసా అన్నదా ప్రసాదం తీసుకుని అందరు దర్శనం చేసుకుని వెళ్ళాలని ప్రార్థన.
అది అది చెప్పండి స్వామి ఈరోజు.
ఈరోజు సూర్యనారాయణ స్వామి వారిని దక్షిణముఖంగా ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకుంటే అపమృత్యు దోషం తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని చెప్పి ప్రతీతి.